Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు అటుకులతో రెండు రెసిపీస్ చేసి చూపించబోతున్నాను. ఇవి పొడి అటుకులండి. దీనిని atukula chuduva అని కూడా అంటారు కదా. వీటిని 2 టైప్స్ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ కానీ మార్నింగ్ టిఫిన్ ఏదైనా ఎలా అయినా దీన్ని తినొచ్చు మనము టైంపాస్గా. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మన అటుకులు ఉంటాయి కదా, వీటిని పేపర్ అటుకులు అంటారండి. వీటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి ముందుగా. ఇలా డ్రై రోస్ట్ చేయడం వల్ల ఏంటంటే మనకి క్రిస్పీగా వస్తాయి అటుకులు. ఆయిల్లో అంతగా ఫ్రై చేయలేం కదా. ఇలా ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల అటుకులు అనేవి ఈ విధంగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి అటుకులు. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి సపరేట్గా తీసేసుకొని అదే ప్యాన్లోకి కొన్ని నువ్వులను డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు చిటపట అన్న తర్వాత వీటిని సపరేట్గా తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు అనేవి ముందుగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా పల్లీలు ఫ్రై అవుతుంటే మళ్ళీ ఇంకో కప్పుతో పుట్నాలు తీసుకున్నాను. ఇవి రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేశాను. ఒక 2-3 ఎండుమిర్చిని ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నాను. గుప్పెడు కరివేపాకు వేసాను. ఇప్పుడు వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఒక 2-3 వెల్లుల్లి రెబ్బల్ని చిదిమి వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు వీటిలో మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇవంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని కొన్నిగా అంటే మనం ఎంతైతే చేసుకోవాలనుకుంటారో అవి వేసి బాగా కలుపుకోవాలి. అంత బాగా కలిసేలాగా ఈ విధంగా మనము అటుకులను కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండి మన atukula chuduva రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఎండుమిర్చి నువ్వులు వేసి చేసాం కదా, ఇది ఒక టైప్. ఇది మీరందరూ దీన్ని ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. 1 మంత్ వరకు కూడా ఇది నిల్వ ఉంటాయి. ఇప్పుడు సెకండ్ టైప్ చూద్దాము. ఇది వచ్చేసి మనం ఆనియన్ పచ్చిమిర్చితో వేసి చేస్తున్నాను నేను. ముందుగా కడాయి పెట్టుకున్నాను, దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను, కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అవుతుండగానే ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాను. ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి రెండింటిని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిలోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర ఇంకా వెల్లుల్లి పేస్ట్ చేసి, అంటే మామూలుగా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, ప్లస్ ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని వేసి బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే. ఇంకా ఇది మనం బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంత టేస్టీగా ఉండే రెండు రకాల చుడవ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఒకటేమో ఎండుమిర్చి నువ్వులు వేసి చేసాము, ఇంకొకటి వచ్చేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి చేసుకున్నాము. రెండు బాగుంటాయి. మీరందరూ దీన్ని తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and please subscribe my channel. Thank you watching for my video.